ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సమస్త భక్త మహాజనులకు మరియు సనాతన ధర్మం పాటించే సమస్త మాతృమూర్తులు, భ్రాతృసమానులు, పెద్దలు అందరికీ కూడా తెలియజేయనిది ఏమంటే, మన ధర్మం లోపల విశేషమైన పండుగలు మరియు అనేకమైన సద్బుద్ధి సన్మార్గ ప్రదాతమైనటువంటి భగవంతుని యొక్క కృప కలిగే మార్గాన్ని చెప్పేటివి 365 రోజులు 365 వ్రతాలుగా ఉంటాయి. కాబట్టి మనకు వారి వారి శక్తిని భక్తిని అనుసరించి భగవంతుని ప్రార్థన చేయడం విశేషమైంది. అట్టి భగవంతుని ప్రార్థన చేసే దాని లోపల ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసేటివన్నీ కూడా మనకు సన్మార్గంలో ముఖ్యమైనవి. దాని లోపల మాఘమాసం విశిష్టతైనది. మాఘమాసంలో విష్ణుమూర్తి యొక్క గొప్పతనం మనందరం కూడా తెలుసుకోవడం విశేషమైంది. విష్ణుమూర్తి వారు ఈ మాసం లోపల కలియుగంలో వైకుంఠ స్వరూపమైనటువంటి తిరుమల తిరుపతి లోపల ఉండే ఆ స్వామి ఈ కలియుగం లోపల తన వద్దకు నడిచి వచ్చే భక్తులకు తాను కొమరంభీం జిల్లాలో గల రెబ్బెన మండలంలోని గంగాపూర్ పరిసర ప్రాంతాల్లో గల ఒక నది, చిన్న నది దగ్గర గల కొండపైన, చిన్న కొండపైన ఆ స్వామివారు ఆ భక్తుని కోసం అక్కడికి ఈ మాఘశుద్ధ పౌర్ణిమ నాడు వస్తారు. వస్తాడు కాబట్టి ఆ భక్తుడు ఉన్నన్ని రోజులు ఆ భక్తుడు ఆ స్వామివారిని సేవించారు. ఆ తర్వాత అక్కడున్న పరిసర ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామిని పూజించి కృతార్థులయ్యారు. అలాంటి వెంకటేశ్వర స్వామి యాత్ర తిరునాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పౌర్ణిమ నాడు జరుగుతాయి. అదే ప్రకారంగా 2 సంవత్సరాలకోసారి మన తెలంగాణ ప్రాంతమైనటువంటి ములుగు జిల్లాలోని మేడారం లోపల అమ్మవారు సమ్మక్క సారక్కల్లాగా ఆ ప్రాంతం లోపల జంపన్న వాగు తీరం లోపల వారు అందరికి కూడా ఆరోగ్యాలు బాగుండేటట్టు, తర్వాత వారు అందరినీ కూడా సంరక్షించేటట్టుగా చేస్తారు. అది ఈ సంవత్సరము మాఘశుద్ధ పౌర్ణిమ నాడు రావటం విశేషమైంది. కాబట్టి ఈ మాఘశుద్ధ పౌర్ణిమ విశేషమైంది. దేవునికి అందరూ కూడా సమానులే కాబట్టి అట్టి దైవాన్ని పూజించేటందుకోసము ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేని వారు, ఈ సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళలేని వారు ఇంటి లోపల అమ్మవారి యొక్క పూజలు వారి శక్తిని అనుసరించి లేదా కష్టాలు తొలగిపోవట కోసం మనం ఆ దైవాన్ని అమ్మవారుగా కానీ అయ్యవారుగా కానీ, అయ్యవారు అంటే శ్రీ మహావిష్ణువుగా కానీ, శివునిగా కానీ, అనేక రకాలుగా ఆంజనేయ స్వామిగా కానీ, ఈ రకంగా అనేక రకాలైన పూజలు చేసుకుంట కోసం మనకు విశేషమైంది. అట్టి పూజల లోపల కలియుగం లోపల కష్టాలు తొలగించేటందుకు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి అన్నవరంలో వెలిచి ఉంటారు. వారి పూజ మనం ఇంట్లో చేసుకోవడం విశేషమైంది. ఆ ప్రకారంగా మనము మన కష్టాలు తొలగిపోవుటకు ఈ మాఘమాసం లోపల ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి వ్రతాన్ని చేసుకోవడం విశేషమైంది. సత్యనారాయణ స్వామి వ్రతంలో చెప్తాడు, మాఘమాసమును కానీ, కార్తీక మాసమును కానీ, వైశాఖ మాసమును కానీ ఈ మాసాల్లో పౌర్ణిమ తిథి లోపల స్వామివారి వ్రతాన్ని ఆచరించడం విశేషమైందని చెప్తారు నారద మహర్షి. కాబట్టి అట్టి విషయాన్ని మనం తెలుసుకొని ఆ స్వామివారిని పూజించాలి. ఇదే ప్రకారంగా గుప్త నవరాత్రులు నడిచి పౌర్ణిమ నాడు ముగుస్తాయి కాబట్టి ఆ నవరాత్రుల లోపల అమ్మవారిని పూజిస్తాం. బాసర్ లోపల ఈ వ్రతాలు నడిచే ఏ నవరాత్రులు నడుస్తూ ఉంటాయి. బాసర అటువంటి పుణ్యతీర్థం లోపల అసలు ఆ బాసరు కాదు, దాని పేరు వ్యాసపురి. వ్యాసపురి వ్యాసుడు నిర్మించిన ఊరు కాబట్టి అక్కడ ఆ సరస్వతి అమ్మవారిని వ్యాస మహర్షి ప్రతిష్ఠించాడు. కాబట్టి అటువంటి చోట వెళ్ళి మనము ఈ మాఘమాసంలో అక్షరాభ్యాసాలు పిల్లలకు చేయించడం విశేషమైంది. అట్టి వ్రతాన్ని మనం ఈ పౌర్ణిమ నాడు చేసుకోవడం విశేషమైంది. స్వామివారి యొక్క కోరికలు తీర్చి మనల్ని స్వామివారు రక్షించడం కోసం స్వామివారిని ఆచరించడం వలన స్వామివారు మన కోరికలు తీర్చి మనల్ని రక్షిస్తున్నాడు. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.